పరీక్షలు మార్చి 1వ తేదీ శనివారం నుండి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభం కానున్నాయి. ఓ రిపోర్ట్. ఇంటర్మీడియట్ పరీక్షలు శనివారం నుంచి ప్రారంభం కానున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 10,58,893 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కానున్నారు. మొదటి సంవత్సరం జనరల్ విద్యార్థులు 5,00,963 మంది, వొకేషనల్ 44,581 మంది హాజరు కానున్నారు. శనివారం నుంచి 19వ తేదీ వరకు పరీక్షలు జరగనున్నాయి. ద్వితీయ సంవత్సర విద్యార్థులు జనరల్కు 4,71,021 మంది, వొకేషనల్ 44,581 మంది ఉన్నారు. వీరికి మార్చి 3వ తేదీ నుంచి 20వ తేదీ వరకు ఉదయం నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు పరీక్ష ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా 1535 పరీక్షా కేంద్రాలను ఇంటర్మీడియట్ బోర్డు ఏర్పాటు చేసింది. ప్రతి 20 కేంద్రాలకు ఫ్లయింగ్ స్క్వాడ్ను నియమించింది. ప్రతి కేంద్రంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసింది. వీటిని రాష్ట్ర, జిల్లా కేంద్రాల ద్వారా పర్యవేక్షించేలా ఏర్పాట్లు చేశారు. ఇదిలా ఉండగా ఎంటీఎంసీ పరిధికి సంబంధించిన ఇంటర్ పరీక్షల తీరుతెన్నులు తదితర అంశాలను మంగళగిరిలోని Nirmala junior college principal V Prasad city న్యూస్కు అందించారు.
ఇంటర్మీడియట్ విద్యార్థులకు మార్చి 1వ తేదీ నుండి పరీక్షలు ప్రారంభమవుతున్నాయి. ఈ రాష్ట్రంలో మొత్తంలో 11 లక్షల మంది జూనియర్, సీనియర్ ఇంటర్ విద్యార్థులు పరీక్షలు రాయబోతున్నారు. అందులో మన mangalagiri మరియు పరిసర ప్రాంతంలో 1500 మంది సీనియర్ విద్యార్థులు, అట్లానే 1600 మంది జూనియర్ విద్యార్థులు పరీక్షలు రాయబోతున్నారు. మన mangalagiri పట్టణంలో 5 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. Nirmala junior college, VJ junior college, Chaitanya junior college, Narayana junior college, CK junior కాలేజీని 5 పరీక్షా కేంద్రాలుగా బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ నిర్ణయించడం జరిగింది. మరియు మన mangalagiri Tadepalli మండలంలో ఉన్నటువంటి పెనుమాక హై స్కూల్ను, పెనుమాక జూనియర్ కాలేజీని కూడా ఇంటర్మీడియట్ పరీక్షా కేంద్రంగా నిర్ణయించడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులంతా కూడా మనకి జూనియర్ ఇంటర్ విద్యార్థులకి మార్చి 1వ తేదీన 9 గంటల నుంచి 12 గంటల వరకు, సీనియర్ విద్యార్థులకి మార్చి 3వ తేదీన ఉదయం 9 నుంచి 12 గంటల వరకు పరీక్షలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా విద్యార్థులు గమనించాల్సింది ఏంటంటే, ఈ పరీక్షా కేంద్రానికి అర్ధగంట ముందే విద్యార్థిని విద్యార్థులంతా కూడా పరీక్షా కేంద్రానికి హాజరు కావాలి. ఎవరికైతే తమకు అలాట్ చేసినటువంటి ఎగ్జామ్ సెంటర్కి 8:30 కల్లా విద్యార్థిని విద్యార్థుల పరీక్షా కేంద్రానికి వెళ్ళినట్లయితే 8:30కి మీకు పరీక్షా కేంద్రం లోనికి అనుమతించడం జరుగుతుంది. మీ సీటుని ఏ రోజుకి ఆ రోజు మీ సీటింగ్ మారిపోతూ ఉంటుంది కాబట్టి ముందుగా వెళ్ళి మీకు కేటాయించినటువంటి స్థలంలో ప్రశాంతంగా కూర్చోవాలి. తర్వాత 9 గంటల 1 నిమిషం అయినప్పుడు కూడా ప్రభుత్వ నిర్ణయాల ప్రకారం విద్యార్థులని పరీక్షలకు అనుమతించరు. కాబట్టి ముఖ్యంగా ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చే విద్యార్థిని విద్యార్థులంతా కూడా 8:30కే పరీక్షా కేంద్రానికి వచ్చేట్లుగా ఏర్పాటు చేసుకోవాలి. 9 గంటలు దాటిన తర్వాత ఏ విద్యార్థిని కూడా పరీక్షా కేంద్రంలోకి అనుమతించడం జరగదు. 9 గంటల నుంచి 12 గంటల వరకు విద్యార్థులకి ప్రశాంతంగా మీ మీ పరీక్షా కేంద్రంలో మనం హడావుడి లేకుండా 12 గంటల వరకు కూడా మీరు పరీక్ష రాసుకొని ఒక వార్నింగ్ బిల్లు 10 నిమిషాల ముందు వార్నింగ్ బిల్లు కొడతారు. ఆ వార్నింగ్ బిల్లు కొట్టగానే మీరు పేపర్ని మీ ఇన్విజిలేటర్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరీక్షల్లో భాగంగా మన mangalagiri పట్టణంలో జరుగుతున్నటువంటి ఈ పరీక్షలు మన mangalagiri పట్టణంలో జరుగుతున్నటువంటి ఈ పరీక్షల్ని ప్రశాంతంగా విద్యార్థిని విద్యార్థులు హాజరవ్వాలి. అదేవిధంగా ఎప్పుడు దూర విద్యా కేంద్రం ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా మార్చి 3వ తేదీ నుంచి 4 పరీక్షా కేంద్రాలు కేటాయించడం జరిగింది. ఒకటి Nirmala high school, Aravinda high school, Chinnakakani high school, అటనే ఆత్మకూరు నిడమర్రు స్కూల్ని ఈ 4 పరీక్షా కేంద్రాలని దూర విద్యా విధానం ద్వారా పరీక్షలకు హాజరయ్యే 1000 మంది పైగా విద్యార్థులను కూడా అనుమతించబడుతుంది. ఆ విద్యార్థులు కూడా అందరూ కూడా పరీక్షకు ఖచ్చితంగా 9 గంటల కల్లా రావాలి. 9 దాటినట్టయితే వాళ్ళు కూడా పరీక్షా కేంద్రానికి అనుమతించరు. కాబట్టి దూర విద్యా కేంద్రం ద్వారా పరీక్షలు రాసే ఇంటర్మీడియట్ విద్యార్థులు కూడా ఈ 4 పరీక్షా కేంద్రాల ద్వారా మీరు పరీక్ష హాజరవ్వాలని కోరుతా ఉన్నాం.